కొలనేరు పట్టణంలో యువత కొంతమంది మోటార్ సైకిల్స్ హెవీగా సౌండ్ సైలెన్సర్స్ చేస్తూ సంత ఖాళీ చేసి వాళ్ళందరికీ డిస్టర్బ్ చేస్తున్నట్టుగా చాలా కంప్లైంట్స్ వచ్చాయి దానిపైన మా హెడ్ కానిస్టేబుల్స్ రెడ్డబ్బా అండ్ శంకర్ వీళ్ళిద్దరూ కూడా ట్రాఫిక్లో ఉంటూ అప్పటికప్పుడు అట్లాంటి వెహికల్స్ అన్ని పట్టుకొని దాన్ని సైలెన్సర్లన్నీ సీజ్ చేయడం జరిగింది ఈ సైలెన్సర్ లేకుంటే దాంట్లో ఉన్నటువంటి మఫర్ తీసేసి హెవీ సౌండ్ వచ్చేటట్టు యూత్ ఈ మోటార్ సైకిల్స్ నడపడం టౌన్లో చాలా కంప్లైంట్స్ ఉన్నాయి దానివల్ల ఈరోజు దాదాపు ఇప్పుడు మనం నలభై సైలెంట్స్ అన్నీ ఈరోజు అటెస్ట్ చేయడం జరిగింది పేరెంట్స్ అందరూ కూడా మా వైపు నుంచి ఎక్కువ మీ పిల్లలని కొద్దిగా ఈ సైక్ వీడింగ్ చేస్తూ ఉన్నారు మోటార్ సైకిల్స్ అనే కంప్లైంట్స్ కూడా ఉంటాయి కాబట్టి అవి ఈ టౌన్లో ఒక రెండు మూడు మోటార్ సైకిల్ ప్రస్థానం తిరుగుతూ ఉన్నాయి గాలుబాన్ని కూడా నిఘా ఉంచడం జరిగింది త్వరలో వాటి కూడా సీజ్ చేసి చట్టపరం చర్య తీసుకోవడం జరుగుతుంది యూత్ అందరూ కూడా ఒకటే మా వైపు నుంచి హెచ్చరిక ఎవరు కూడా ఇలాంటి సైలెన్సర్లు రెలీజ్ సౌండ్తో టౌన్లో నడుపుతూ స్ట్రీట్లో కూడా అమ్మాయిలు పక్క కూడా ఇది చేస్తూ వాళ్ళందరూ కూడా డిస్టర్బ్ చేస్తున్నారు చదువుకునే వాళ్ళని కూడా కాలేజీ దగ్గర స్కూల్ దగ్గర అన్నింటి దగ్గర ఈ వెహికల్స్ వల్ల చాలా డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఎవరు కూడా ఈ అంశానికి వాళ్ళు కూడా తెలుసుకున్న మా యొక్క హెచ్చరిక చంద్రశేఖర్